ఓం సదాశివసమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల పంతొమ్మిదవ తారీఖు లగాయతు మే ఇరవై ఐదవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మేష రాశి యందు బుధగ్రహం సంచారం చేస్తూ ఉండగా వృషభ రాశి యందు రవి, శుక్ర, గురు గ్రహాల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే కేతువు కన్యారాశి యందు, కుంభమందు శనేశ్వరుడు, మీనరాశి యందు రాహుకుజుల యొక్క సంచారం ఉండగా చంద్రుడు ఈ వారంలో కన్యా, తుల, వృశ్చిక రాశుల యందు సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి లాభస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, రవి, గురు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి వస్తూ ఉండగా చంద్రబలంతో కలుపుకొని నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి రానున్నాయి. ప్రత్యేకించి ఆర్థిక పరమైనటువంటి విషయాలను పరిశీలనం చేస్తే ఎప్పుడైతే గురుడు లాభస్థానంలో ఉన్నారో, రవితో కలిపి ఉన్నారో, శుక్రుని యొక్క యుతి కూడా ఉన్నదో, ఆర్థికంగా కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి సమస్య కూడా ఈ వారం కనబడడం లేదు. ప్రత్యేకించి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు, భాగ్యస్థానమందు ఉన్నటువంటి రాహువు, అదేవిధంగా కుజగ్రహాల వల్ల కొంత అనవసరమైనటువంటి ఖర్చులు ఉన్నప్పటికీ కూడా కొంత కొన్ని కొన్ని చోట్ల అక్కర్లేనటువంటి విధంగా కొంత ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టినప్పటికీ కూడా మీ ఖర్చుకు తగినటువంటి ఆదాయం, బహుశా ఖర్చు కన్నా ఎక్కువగా ఆదాయాన్ని సంపాదించుకునేటువంటి పరిస్థితులు కర్కాటక రాశి వారిలో ఉన్నాయి. అనగా ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, లేదా ఆదాయ వనరులు పెరుగుతూ ఉండడము, లేదా గతంలో మీరు ఎవరికైతే డబ్బు ఇచ్చి ఉన్నారో వారు తిరిగి వాటిని చెల్లించడము, అలాగే మీరు రుణాల నుండి బయటపడుతూ ఉండడం లాంటి అంశాలన్నీ కూడా ఈ వారంలో కొంత కొంత కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఆర్థికంగా ఈ వారం గ్రహస్థితి చాలా బాగున్నది. ఇక కుటుంబపరమైనటువంటి విషయాల్లో కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా పురోగతి కనబడుతూ ఉన్నది. కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేటువంటి అటు దాంపత్య జీవనంలో ఉండేటువంటి సమస్యల దగ్గర నుండి కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేటువంటి తగాదాల వరకు అవన్నీ కూడా మెల్లిమెల్లిగా అవన్నీ సమసిపోవడానికి, కొంత సామరస్యపూరితమైనటువంటి వాతావరణం రావడానికి, కుటుంబంలో ప్రశాంత వాతావరణం రావడానికి అవకాశం ఉంటుంది. మాట పట్టింపుల నుండి బయటపడతారు. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలను కనుక పరిశీలనం చేస్తే దశమంలో బుధగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు.
అష్టమంలో శనేశ్వరుని యొక్క స్థితి, ఈ వారం మధ్యలో చతుర్థ చంద్రుడు. దీనివల్ల అజీర్తికి సంబంధించినటువంటి సమస్యలు అధికంగా వస్తాయి. అనగా ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, స్కిన్ ప్రాబ్లమ్స్, చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, అలాగే అనుకోకుండా ఏదైనా బల్లి మీద పడుతూ ఉండడం, శాలిపురుగు పాగుతూ ఉండడం, జర్రెలు లేదా ఎలక మీ కాలు మించి వెళ్ళడం, ఇలా చిన్న చిన్న సరీసృపాలు లేదా చిన్నపాటి జంతువులు, వాటి వల్ల ఏదైనా అసహనం లేదా ఇబ్బంది కలగవచ్చేమో కానీ దానికి మించినటువంటి ఇబ్బందులు ఏవి కూడా కనబడడం లేదు. ఆరోగ్య పరిస్థితులు కూడా ఈ వారంలో కొంత అనుకూలంగానే ఉన్నాయి. కొంత ఈ చెప్పినటువంటి అంశాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారంలో వృత్తి, ప్రవృత్తి, వ్యాపారం లాంటి విషయాలను కనుక పరిశీలనం చేస్తే ఆ విషయాల్లో చాలా ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. వ్యాపార లాభము, ఉద్యోగంలో ఎదుగుదల, స్థిరత్వం లాంటివి కనబడుతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఈ కాలం పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతను కలగజేస్తుంది. కర్కాటక రాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై కాలభైరవ ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి సింహరాశి.